Hi friends, hello everyone, welcome back to my channel ManishVish. ఎలా ఉన్నారు అందరూ? కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ thumbnail చూస్తే తెలిసిపోయి ఉంటుంది, అయినా కూడా చెప్పాలి మనము. సో ఈరోజు వీడియో ఏంటంటే ఇంట్లో బయట ఆల్రెడీ మా ఆయన స్కూల్లో మొక్కలు నాటాడు కదా, సో దానికి పంతంగా ఈరోజు మనం ఇంట్లో మొక్కలు నాటుతున్నాం అనమాట. అంటే పంతమేం లేదు, ఎప్పటి నుంచో నాటుదాం అనుకుంటున్నాను కానీ కానీ కుదరట్లేదు. ఎందుకంటే బయట మొక్కలు చాలా రేట్లుగా ఉన్నాయి, తెచ్చినా కానీ సరిగ్గా పెరుగుతాయా పెరగవా ఇవన్నీ అనుమానాలతో చాలా చాలా ఏళ్ళ నుంచి, ఇప్పుడు చాలా ఏళ్ళ నుంచి అంటే చాలా మంత్స్ నుంచి, అంటే వన్ ఇయర్ దాటిపోయిందనమాట. సో అప్పటి నుంచి కొంచెం మైండ్లో కొంచెం డిస్టర్బెన్స్గానే ఉండింది. కానీ కానీ న్యూస్ వీడియో వచ్చాక ఆల్రెడీ ఒకసారి మొక్కలు నాటుతున్నా అని చెప్పేసి పెట్టాను. అండ్ చెట్లకి ప్రామిస్లు కూడా చేశాను కదా, సో అవన్నీ నెరవేర్చాను. అయినా కూడా చెట్లను పెంచలేకపోయాను. ఈసారి అలా కాదు, ఇక మానేద్దాంలే, ఎలాగో మా ఓనర్ వాళ్ళు కూడా వద్దు అంటున్నారు మొక్కలు, సరే తీసేద్దాంలే, ఉన్నంత వరకే పెంచుదాంలే అని చెప్పి అనుకున్నాము. కానీ మనసు ఒప్పలేదు. మొన్న మా ఆయన వాళ్ళు ఆల్రెడీ ఒక నర్సరీలో మొక్కలు కొన్నారు, కొంచెం తక్కువ రేట్లకు వచ్చినాయి, బాగున్నాయి మొక్కలు అక్కడ అని చెప్పి అనేసి నన్ను కూడా తీసుకెళ్ళాడు అనమాట ఈసారి. సో అందుకని ఈసారి నేను కూడా వెళ్ళి, ఊరికి ఖాళీ చేతులతో ఏమొస్తాం, అంత దూరం వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఏదో ఒకటి కొనాలని మన మనసు అయితే లాగుతూ ఉంటుంది కదా, అలాగే నా మనసు కూడా లాగింది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ మొక్కలు కొందాం ఈ మొక్కలు కొందాం అని అన్నీ ఒక్కసారిగా మైండ్లోకి వచ్చేసినాయి అనమాట. రోజ్ ఫ్లవర్స్ కావాలి, ఆ ఫ్లవర్స్ కావాలి, ఈ ఫ్లవర్స్ కావాలి, అవి కావాలి, ఈ కావాలి, ఈ కావాలి, అవి కావాలి అని చెప్పేసి చాలా థాట్స్ వచ్చినాయి. అలా నర్సరీ మొత్తం తిరిగి ఒక మొక్క అయితే కొన్నాం అనమాట. సో మొక్క ఏంటి, ఎలా పెట్టాము, అండ్ మా మొక్కలు ఎలా ఉన్నాయి, ఇంకా చిన్న సర్ప్రైజ్ కూడా ఉందన్నమాట మీకోసం. అసలు ఆ సర్ప్రైజ్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు, మెల్లిగా చూస్తూ ఉండండి వీడియో. సర్ప్రైజ్ ఎక్కడ తగిలిద్దో తెలియదు, చిన్ని సర్ప్రైజ్ అనమాట. నాకు చాలా హ్యాపీ ఇచ్చింది ఆ సర్ప్రైజ్. మీకు కూడా మంచిగా అనిపించిందా లేదా? అండ్ ఇప్పుడు వచ్చేది రైనీ సీజన్, రైనీ సీజన్ కాబట్టి మంచిగా ఏ మొక్కలు వేసినా కానీ మంచిగా పెరుగుతాయి అనమాట. అండ్ అలాగే మాకు ఈసారి ఇక్కడ ఏంటంటే కొంచెం వెంటిలేషన్, సన్లైట్ ఇవన్నీ ఎక్కువ ఉండడం వల్ల చెట్లు అసలు మన మొక్కలు పోయకుండా కూడా బాగా గ్రో అవుతున్నాయి అనమాట. అది కూడా ఒక హ్యాపీనెస్. ఇన్ని హ్యాపీనెస్లో ఇది ఒక హ్యాపీనెస్ అనిపించింది. సో ఆ హ్యాపీనెస్లు అన్నీ ఏంటి అనేది వీడియో చూస్తేనే అర్థమవుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ముందు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి ముందు, ఎందుకంటే వీడియోని అంతా చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోతారు. అందుకని ముందే వీడియోని లైక్ చేసేసి సబ్స్క్రైబ్ కూడా చేసేసుకొని వీడియో చూడడం స్టార్ట్ చేసేయండి. So let's start our video.
So ఫైనల్గా నర్సరీకి అయితే వచ్చేసామన్నమాట.
సేమ్ మా ఆయన వాళ్ళు మొక్కలు ఎక్కడైతే తీసుకున్నారో అదే నర్సరీకి తీసుకురమ్మని చెప్పానన్నమాట. అంటే లాస్ట్ టైము వేరే నర్సరీకి వెళ్ళాము, ఈ నర్సరీ ఎప్పుడు చూడలేదన్నమాట. అందుకని మా ఆయన సేమ్ నర్సరీకి తీసుకొని వచ్చాడు. అండ్ మాకు కూడా చూపించాడు అనమాట. ఇదిగో మేము పలానా మొక్కలు కొనుక్కున్నాం, పలానా మొక్కలు కొనుక్కున్నాం అని చెప్పి చూపించాడు. నర్సరీ మొత్తం కూడా తిరిగి చూసాము. అంటే ఇప్పుడు రెయిన్స్ బాగా పడుతున్నాయి కదా, దానివల్ల ఏంటంటే కొన్ని మొక్కలు పాడైపోయినాయి ఉన్నాయి, ఇంకా కొన్ని మొక్కలు అయితే లేవు. రోజ్ ఫ్లవర్ కోసం చాలా చోట్ల తిరిగాము కానీ కొన్ని చోట్ల ఏమో రేట్లు ఎక్కువ చెప్పేస్తున్నారు. అంటే ఈ వానాకాలం వల్ల మొక్కలు పాడైపోతూ ఉన్నాయి కదా, అందుకని కొంచెం కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంది. కొన్ని ప్లాంట్స్ ఏమో మా ఆయన వాళ్ళు తీసుకున్నవి నాకు చూపిస్తూ ఉన్నాడు అనమాట. సో అలా తిరిగి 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 ఫైనల్గా ఒక్క కనకాంబరం మొక్క అయితే తీసుకున్నాను. కొంచెం రీజనబుల్ ప్రైస్కి వచ్చిందని తీసుకొని ఇంటికైతే వచ్చేసాం అనమాట. అంటే యాక్చువల్గా ఇంకా కొన్ని కొందాం అనుకున్నాం, మల్లెపూలు, ఇంకా విరజాజులు, రోజ్ ఫ్లవర్స్ అవన్నీ కొందామని అనుకున్నాను. కానీ మనకి కావాల్సిన ప్రైస్లో లేవు, ప్లస్ మనకి నచ్చిన మొక్కలు కూడా లేవన్నమాట. అందుకని తీసుకోలేదు. ఓన్లీ కనకాంబరం మొక్క ఒక్కటి తీసుకొని ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇక ఏంటంటే ఈ మొక్కలు మనము ఆల్రెడీ ఒకసారి వీడియో పెట్టాం కదా. సో అప్పుడు నాటినప్పుడు అన్నిట్లో అన్ని రకాలు ఏంటి, బెండకాయ, వంకాయ, కాకరకాయ, ఇంకా పచ్చిమిర్చి అలాంటివన్నీ వేసున్నాం కదా, మందారం అవన్నీ వేసున్నాము. తర్వాత ఏమైనాయి అంటే అన్నిట్లో ఈ గంగవల్లి ఆకు అనేది వచ్చేసి ఆ చెట్లన్నీ శాంతంగా పోయినాయి. వంకాయ మాత్రం ఉంది, వంకాయ మందారం అవైతే ఉన్నాయి కానీ బెండకాయ పోయింది పూర్తిగా. సో అందుకనేసి అన్నిట్లో గంగవల్లి ఆకు ఎందుకు, అది వేస్ట్గా అంటే వేస్ట్గా అంటే వేస్ట్ అని కాదు, అన్నిట్లో ఏమి ఎక్కువ ఎక్కువ రావట్లా, కొన్నిట్లోనే ఎక్కువ వస్తుంది, మిగతా వాటి అన్నిట్లో కొంచెం తక్కువగానే వస్తుంది కదా. సో తక్కువగా వచ్చిన వాటిలో తీసేసి ఆ మొక్కలు నీట్గా నీళ్లు పోసి నానబెట్టి, అంటే ఆ కుండీలు బాగా నానబెట్టి అవన్నీ ఇట్లా తవ్వి మట్టి అంతా తవ్వుతున్నాను అనమాట. ఇవన్నీ మనకి తెలుసు కదా, మనకి కిట్ ఉంది ఆల్రెడీ. లాస్ట్ టైం మా ఆయన వాళ్ళు అక్కడికి తీసుకెళ్లారు కూడా మొక్కలు నాటడానికి అన్నప్పుడు కూడా ఇవి తీసుకొని వెళ్ళి అక్కడ ఇట్లా అన్నీ యూజ్ చేసుకున్నారు. చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. మీకు ఆల్రెడీ నేను చూపించిన ఆన్లైన్ ప్రోడక్ట్స్లో దీని గురించి చెప్పాను. ఇంకా ఎవరన్నా కావాలంటే దీనికి సంబంధించిన లింకు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలంటే ఇంకా ఇప్పటికి కూడా ఎవరైనా కొనుక్కొని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కొనుక్కోండి. అసలు చేత్తో అసలు ఏ మాత్రం పని లేదు, చక్కగా తవ్వుకోవడానికి కానీ గుంటలు పెట్టుకోవడానికి కానీ బాగా ఈజీగా ఉందన్నమాట. నేను ఎందుకు నవ్వుతున్నానంటే మధ్య మధ్యలో పిచ్చి పట్టిందని మాత్రం అనుకోకాకండి. వెనక బ్యాక్గ్రౌండ్లో అంత వాయిస్ ఏం లేదు, ప్లస్ బ్యాక్గ్రౌండ్ డిస్టర్బెన్స్గా ఉంది అని చెప్పేసి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. మా ఆయన జోక్స్ వేస్తున్నాడు అనమాట. మా ఆవిడ వంట చేస్తుంది, ఇదిగోండి ఇప్పుడే కూర అంతా కలబెడుతుంది, మధ్య మధ్యలో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ అవి అవి అంటే ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసుకుంటుంది అని చెప్పి కొంచెం కామెడీ చేస్తున్నాడు అనమాట. అందుకని నవ్వుకుంటూ ఇద్దరం పనులు అయితే చేసుకున్నాం. ఇదంతా కూడా సండే రోజు తీసాము, కానీ మీకు పెట్టడానికి అయితే టైం కుదరలేదు. అప్పటి నుంచి ఏదో ఒక వీడియోస్ షార్ట్స్ అలాగే పెట్టుకుంటూ వచ్చాను. కానీ ఇక ఈ వీడియో అయితే లాగ్ అయిపోతుంది, ఎట్లయినా సరే పెట్టాలి, వన్ వీక్ పైన అయిపోతుంది అని చెప్పేసి పెడుతున్నాను అనమాట. ఎరువు వాళ్ళు ఇచ్చినప్పుడు మాకేమని చెప్పారంటే వీక్లీ వన్స్ ఖచ్చితంగా మొక్కల్లో వేయండి, బాగా పనిచేస్తుంది అని చెప్పారు. మేము స్టార్టింగ్లో అలాగే చేసాము, బాగానే వచ్చినాయి మొక్కలు, ఈజీగానే బాగా పెరిగినాయి అనమాట. తర్వాత ఇంకా ఏమైందంటే బాగా ఇంకా మేము ఈ హౌస్ షిఫ్టింగ్ అనుకున్న కాడి నుంచి అసలు వాటి సంగతి మర్చిపోయామన్నమాట. ఎరువు వేయాలి, మొక్కలకి నీళ్లు పోయాలి, ఆ సిచ్యువేషన్ అసలు మర్చిపోయి శాంతంగా మొక్కలు అనే వాటిని పట్టించుకోలేదు. అది కాక అక్కడేమైందంటే మొక్కలు పీకేస్తున్నారు సంథింగ్, అంటే ఏయో పిచ్చుకలు సంథింగ్ అట్లాంటివి ఏయో పీకేస్తున్నాయి అనమాట. ఇక అందుకని అవి సరిగ్గా పెరగలేదు. ఈసారి ఇక పూల మొక్కలు వేద్దాము, అన్నీ వెజిటబుల్స్ అయిపోయినాయి. మందారం ఉంది కానీ అది పెరగట్లేదు, పువ్వులు రావట్లేదు. అందుకని ఇంకా ఈసారి అన్ని పూలు వేద్దాం అనుకుంటే ఫైనల్గా కనకాంబరం మొక్కటైతే తెచ్చాము. ఇప్పుడు నాటిన మొక్క ఏంటంటే రోడ్లో కనపడింది అనమాట. తులసి అను ఇది ఒకే చోట కనపడితేను అక్కడ పీక్కొని వచ్చాను, వేర్లతో సహా వచ్చింది. అది కూడా కనకాంబరమే, పీక్కొని వచ్చాను అనమాట. అది నాటాను. ఇంకా ఈ చిన్న కుండీలో ఇంతకుముందు మల్లెపూలు ఉండేది, బాగా వచ్చినాయి. మీకు తెలుసో తెలీదో, ఏలూరులో ఉన్నప్పుడు బాగా వచ్చినాయి. సరే ఇప్పుడు కూడా దాంట్లో మళ్ళీ మళ్ళీ చెట్టే వేద్దాము అనుకున్నాను. అక్కడికి వెళ్ళి చూస్తే అంత బుజ్జి బుజ్జిగా అసలు ఏం బాగలేదు మొక్కలు. అందుకని ఇంకా సరేలే వద్దని చెప్పేసి ఈసారి దాంట్లో పచ్చిమిర్చి ఇత్తనాలు ఉన్నాయన్నమాట. మక్క తెచ్చిచ్చింది లాస్ట్ టైము. లాస్ట్ టైం వేసాం కానీ రాలేదు. అంటే ఇప్పుడు కనకాంబరం మొక్క నాటాం కదా, దాంట్లో వేసాము, రాలేదు. సరే అని చెప్పి ఈసారి దీంట్లో వేసి దానిపైన అంతా మట్టి ఇట్లా వేసేస్తున్నాను అనమాట. అన్నిట్లో ఎరువు కూడా వేసాను ఈసారి, ఎందుకంటే ఇప్పటికే చాలా అయిపోయింది. Almost two months three months దాకా అయింది చెట్లల్లో ఎరువేసి. వాటికి బలం ఎలా అందుతుంది, అందదు కదా. అది కాక మాకేంటంటే ఇక్కడ బాగా ఎండ కానీ వాన కానీ వెలుగు కానీ అంత బాగుందనమాట. అసలు మనం చెట్లకి నీళ్లు పోయకపోయినా కూడా గ్రోయింగ్ అనేది చాలా బాగుంది. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది మొక్కల్ని చూస్తుంటే. అందుకని ఈసారి మొక్కలు తేవడానికి కూడా కొంచెం ఇంట్రెస్ట్ చూపించాను. మా ఓనర్ వాళ్ళు అయితే పెట్టుకోవద్దన్నారు, మా ఓనర్ అంకుల్ అయితే, కానీ అస్సలు నాకు ఆ ప్రేమ చావట్లేదు. అందుకని ఇక పెట్టాలి పెట్టాలి అని ఎట్లయినా పంతం బట్టి జాగ్రత్తగా మొక్కలు వాటి కింద ప్లేట్స్ మనం ఎప్పుడు పెట్టుకుంటాం కదా ప్లేట్స్, సో అదే ప్లేట్స్ ఆ కుండీలే మెయింటైన్ చేస్తున్నాం. కొత్తగా కుండీలు కొత్తగా మట్టి ఏం తేలేదు, ఉన్న వాటిలోనే అడ్జస్ట్ అయ్యి ఇంకా వాటిట్లోనే మొక్కలు అయితే పెట్టామన్నమాట. ఈసారి మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు
ఇవి మల్లెపూలు, విరజాజులు. అంటే విరజాజులు తేవచ్చు, కాకపోతే అవేంటంటే అల్లిచ్చాలి, మన సొంతిల్లు కాదు కదా. ఎట్లయినా మన సొంత ఇంట్లో మనం పెంచుకునే మొక్కలు వేరు, మనం అద్దింటిలో ఉండి మొక్కలు పెంచుకోవడం అది ఆ సాటిస్ఫాక్షన్ వేరుగా ఉంటుంది. అందుకనే విరజాజులు సన్నజాజులు తేవట్ల. కానీ ఈ వానాకాలంలో ఎవరైనా మొక్కలు పెంచుకోవాలి పూల మొక్కలు అంటే మాత్రం మల్లెపూలు, సన్నజాజులు, విరజాజులు, గులాబీలు ఇలాంటివి అయితే మాత్రం చాలా చాలా బాగా పెరుగుతున్నాయి అన్నమాట. పెరుగుతాయి కూడా. నేను చూసిన వాటిలో కూడా చాలా మొక్కలు అలాగే బాగా పెరుగుతూ ఉన్నాయి. సరేలే ఈసారి కనకాంబరం తెచ్చాంగా, ఈసారి ఇంకొక మొక్క తెస్తే సరిపోతుందిలే, గులాబీ మొక్క అట్లా తెద్దాంలే అని చెప్పేసి ఇక ఆ మొక్క ఈ మొక్క అయితే నాటుతూ ఉన్నాను. వీటితో పాటుగా ఇంకా పచ్చిమిర్చి వేసాను, అంటే అలాగే బెండకాయలు మళ్ళీ వేసాను అనమాట. మీకు అసలు లాస్ట్లో చ చిన్న సర్ప్రైజ్ ఉంది. సో ఆ సర్ప్రైజ్ మాత్రం మిస్ అవ్వద్దు అసలు, చాలా బాగుందన్నమాట. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది, అమ్మో నిజంగానే ఇంత ఫాస్ట్గా గ్రో అవుతాయా వర్షాకాలంలో అని ఒక చిన్న సర్ప్రైజ్ అనిపించింది. అలా మొక్కలన్నిట్లో ఎరువేసాను, నీట్గా తవ్వాను, పిచ్చి మొక్కలు ఉంటే అవన్నీ తీసేసి అన్నీ నీట్గా పెట్టాను అనమాట. ఇక ఈ మందారం దాంట్లో కూడా పిచ్చి మొక్క ఏదో వచ్చింది, పెద్దదైంది. అది ఇన్నాళ్ళ నుంచి ఏంటిదో తెలియక అలాగే ఉంచాను. కానీ ఇప్పుడు మాత్రం ఆ మొక్క తీసేసి నీట్గా తవ్వేసి వాటిలో కూడా చక్కగా ఎరువేసి గడ్డి అవన్నీ తీసేసాను అనమాట. ఇక చెప్తూ ఉన్నాను, అదిగోండి ఆ లాస్ట్ కుండీలో తోటకూర, గంగవల్లి ఆకు ఉన్నాయి. తర్వాత ఓన్లీ గంగవల్లి ఆకు. నెక్స్ట్ రెండు కనకాంబరం చెట్లు ఉన్నాయి, అండ్ అలాగే అల్లం చెట్టు ఉంది, నెక్స్ట్ వంకాయ చెట్లు ఉన్నాయి, అలాగే మందారం చెట్టు ఉంది. ఇప్పుడు కొత్తగా వేసింది ఏంటంటే ఇదిగోండి, ఇది బెండకాయ విత్తనాలు అయితే వేసాను అనమాట దీంట్లో. సో అలా చెట్లన్నీ అయితే పెట్టుకున్నాను. అది యాక్చువల్గా ఆ కుండి మీకు తెలుసో తెలీదో, నేను పైన పెడదాము అని చెప్పి లాస్ట్ టైం ఒకసారి నువ్వు ఆ పాతింట్లో ఉన్నప్పుడు కూడా అనుకున్నాను, పెట్టలేదు. ఈసారి కూడా పెడదాము అనుకుంటే ఈసారి కూడా హుక్స్ ఎక్కడ లేవు, ఇంక అందుకనే అన్ని కిందనే పెట్టుకోవాల్సి వచ్చింది. ఆఫ్టర్ టూ డేస్ రిజల్ట్ చూసారా, బెండకాయ వేసాం, దాంట్లో ఎన్ని విత్తనాలు వేసామో అన్ని విత్తనాలు చక్కగా చెట్లు వచ్చేసినాయి అనమాట. ఇది వంకాయ బాగా పూలైతే పూసింది, చక్కగా పూలు పూసింది, కాయ కాసే స్టేజ్లో ఉందన్నమాట ఇప్పుడు ఈ చెట్టు అయితే. ఈ నెక్స్ట్ది కూడా వంకాయ చెట్టే, కానీ దీనికి పూత లేదు, కాయలు ఏం లేదు. అల్లం అల్లం అయిపోవడం వలన, అల్లం దాంట్లో మట్టిలో ఉన్నదంతా తీసేయడం వలన చెట్టు ఎండిపోయింది. పచ్చిమిర్చి అయితే చిన్న మొలకలు కూడా రాలేదు. ఇంకా కనకాంబరం చెట్టు అయితే ఒకటి కొండలు వస్తూ ఉన్నాయి, ఇంకొకటేమో పూలు వస్తున్నాయి చక్కగా. ఆల్రెడీ టూ టైమ్స్ కోసం మళ్ళీ పూలు రెడీగా ఉన్నాయి. ఇంకా గంగవల్లి ఆకు, తోటకూర ఆకు మంచిగా బాగా గ్రో అవుతున్నాయి అనమాట. తోటకూర కూడా ఇప్పటికీ టూ త్రీ టైమ్స్ చేశాను, గంగవల్లి ఆకు టూ త్రీ టైమ్స్ చేశాను. ఇంకా బ్యాలెన్స్ ఏంటంటే వంకాయలు బెండకాయలు కూడా వచ్చినాయి అంటే చక్కగా ఇంట్లోనే కూరగాయలు అన్నీ తినొచ్చు అనమాట హ్యాపీగా. మన చేత్తో హార్వెస్ట్ చేసుకొని తింటే ఆ హ్యాపీనెస్ వేరేగా ఉంటుంది. సో ఇదనమాట మా చెట్ల గోల.
సో గాయస్ వీడియో అయితే చూసారు కదా, ఎలా అనిపించిందండి సర్ప్రైజ్? చిన్ని సర్ప్రైజ్, చాలా బాగుంది కదా. సో రెండు రోజులకే బెండకాయలు అలా చెట్లు వచ్చేసినాయి అనమాట పైకి.
ప్రతి విత్తనం, ఈచ్ అండ్ ఎవ్రీ సీడ్ కూడా ఒక ప్లాంట్ లాగా వచ్చింది. నాకు చూస్తే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇన్నాళ్ళు మొక్కలు పెంచుతున్నా కానీ ఇంత హ్యాపీనెస్ ఎప్పుడు రాలేదు నా లైఫ్లో. ఫస్ట్ టైం అంత హ్యాపీనెస్ ఇచ్చింది మొక్కలు నాటుతుండేసరికి. నాకు బాగా మంచిగా అనిపించిందండి. మీకు కూడా ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఎగ్జాక్ట్గా టూ డేస్ సండే నాటాము మొక్కలు, వెన్స్డే కల్లా మొలకలు వచ్చేసి పెద్ద అలా మొక్కలు వచ్చేసినాయి అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా ఈ మూమెంట్ అయితే. One of the most memorable moment. మొక్కల్లో మొక్కలు నాటిన అన్ని వీడియోస్లో కలిపి ఇది ఒక మంచి వీడియో అనిపిస్తుంది నాకైతే. అంటే ఒక మెమరబుల్గా ఒక వీడియోని క్రియేట్ చేసుకున్నాను కదా, సో అది నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి, మర్చిపోకుండా మీరు కూడా మొక్కల్ని నాటండి. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కామెంట్స్లో తెలియజేయండి. నేను కూడా మా ఆయన మీద ప్రాంక్స్ తీద్దామని చూస్తున్నాను. సో మీ సజెషన్స్ ఏదన్నా ఇస్తే అలాంటి వాటి మీద ప్రాంక్స్ చేసి చూపిస్తాను మీకు కూడా. So thank you so much for watching this video. Love you all. Bye.